Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
దేవి
నాథ చెప్పు
ఆ కలగోటము నేను ఆకలి వేసుకుంటానా, కలగోటము నేను ఆకలి వేసుకుంటానా, కలగోటము నేను వేసుకుంటానా, కలగోటము నేను ఒకటి వేసుకుంటేనా, కలగోటము నేను ఒకటి వేసుకుంటేనా, కలవనేను రాక కలిగానే కవరా కలిగానే గవరి కవరా కలవనే రాక కలిగానే గవరి కలిగానే గవరి. పార్వతి దేవి ఇల్లాలని పీనా హితవాడైనాను హితవాడైనాను, ఓ ఇల్లాలని పీనా హితవాడైనాను హితవాడైనాను.
పరమేశ్వర చెప్పండి స్వామి.
ఎంత వచ్చిన కాదు తీరో గవరి నవ తీరో గవరి శివదాశివ కాదో తీరో గవరాల తీరో గవరి. దండమ్మ దండమ్మో తపనాయల తులసి తపనాయల తులసి దండమ్మో దండమ్మో తపోనాయల తులసి దండమ్మో దండమ్మో తపోనాయల తులసి. చూడది చూడలేచి నన్ను నన్ను నీకు పదివేల నేరములు పవరోలా వల్ల పవరోలా వల్ల పదివేల నేరములు పవరోలా వల్ల పవరోలా వల్ల పదివేల నేరములు పవరోలా వల్ల నీకు పదివేల నేరములు పవరోలా వల్ల మల్లా పదివేల నేరములు పవరోలా వల్ల.
పరమేశ్వర ప్రాణనాథ నాథ, అలాగే పరమేశ్వర.
శాంభవి భవానీ దేవి. అవునవును.
దండముల నాథ నీకు పది వేల దండములు అన్నానాథ.
బామరుడు ఇక్కడ ఎప్పుడైతే నమస్కారం చేశాడో నువ్వు కూడా నమస్కారం నమస్కారం సాష్టాంగ నమస్కారం చెయ్యి.
చేశారా? చేస్తానమ్మా, చేశానమ్మా.
ఎంత దేవుడు కదా, అయిపోయింది కదా. అయితే ఇప్పుడు నన్ను నేడు చేయమంటే చెప్పు అమ్మా.
అమ్మా సాష్టాంగ నమస్కారం చేస్తాను.
నమస్కారం నమస్కారం సాష్టాంగ చేస్తా కదా, ఇప్పుడు నన్ను నేడు చేయమంటే చెప్పు.
అలాగనమ్మా. నా యొక్క ప్రాణేశ్వరుడికి, నా యొక్క ప్రాణనాథుడికి స్నానపానం చేసి గుగ్గులు సాంబ్రాణి దూరం వేసుకుని నా ఆట మందిరానికి తీసుకొని రావే.
నీ యొక్క ప్రాణేశ్వరుడికి, నీ యొక్క ప్రాణనాథుడికి స్నానపానం చేసి ధూపం వేసి, మన దేనికోనమ్మా పాము కొడుకి దోమ కొడుకి పిసి కొడుకు కదా నా బతికే. ఇప్పుడు నాయుడు వేరు బతికేటి ఎవరి దగ్గర నాయుడు లేదు. ఆమె లేచినావా యాక మోర కిందకి దించాను, నువ్వు ఏడు చూసినట్టు నువ్వు యాక అడిగావు అమ్మా.
అమ్మా
అయితే ఇప్పుడే నన్ను ఏం చేయమంటే చెప్పు.
అలాగనమ్మా, తీసుకొని రమ్మా.
నీ స్వామివారి స్నానపానాలు చేసి నలుగులు పెట్టేసి గుగ్గులు సామాను ధూపం వేసి నెమలి పెంచాలతో ఇసిరేసి నీ ఆడవారిని తీసుకొస్తాను.
అది నా ఆట మందిరానికి తీసుకొని రావే.
వెలుపు వెలుపు బాబు మహాత్మా, నీకు దండ పెడతాం, మళ్ళీ ఇటు గుడ్డలు తిప్పక నువ్వు. ఏయ్, ఎప్పుడైతే నువ్వు ఆ మాట అన్నావో ఓలిపోయి వంగిపోయి ఉగ్గైపోయి బుగ్గైపోయి అమ్మ నా దేవుడే, నా స్వామి, నా పామె, ఏ పాపపుణ్యం ఎరుగుడే, ఏడు తెలియదే, ఏటి ఎరగని బొరిగా అని చెప్పేసి మా అమ్మగారు ఒక మాట అన్నారండి. నా స్వామివారికి స్నానపానాలు చేసి నలుగులు పెట్టేసి గుగ్గుల సాంబ్రాన్ని ధూపం వేసి నెమలి పెంచాలతో ఇసిరేసి నా ఏట మందిరాన్ని తీసుకురావా అన్నది. నువ్వు ఇటు అటు మరి ఎటు తిప్పుకొని నీకు దండ పెడతాను, నువ్వు వెళ్ళు వెళ్ళాలి. పాముతో వెళ్ళి కొంపు నీ పక్కన నిలబడలేకపోతాను. ఇక దండ పెట్ట ఏ చేపలట్టుకొని చెప్పుకొని తిరిగినాడో, ఏ ఇలుసులట్టుకుని నీతిలాడు తిరిగినాడో, ఏ వలట్టుకొని వడ్డినాడో, ఆ అమ్మాయికి గొప్ప అయిపోతుంది.
మమ్మేలిన తల్లి శారదా వాకియవే. శారదా గలనేత్ర శారదా గలనేత్ర కోరిన వారే కల్లా కోరిన వారే కల్లా కోరిన వారికల్లా కోరికలేనో తీర్చమాయమ్మ. మమ్మేలిన తల్లి మమ్మేలిన తల్లి ఓ సత్యలా కామనున్న ఓ సత్యలా కామనున్న నా సత్యలా కామనున్న శరణే దేవిరావమ్మ. మమ్మేలిన తల్లి మమ్మేలిన తల్లి ఆ బ్రహ్మలో కామనున్న ఓ బ్రహ్మలో కామనున్న నా బ్రహ్మలో కామనున్న భారతే దేవిరావమ్మ. మమ్మేలిన తల్లి మమ్మేలిన తల్లి
మా పర్ణశాలలో ఉన్న
నా పర్ణశాలలో ఉన్న నా పర్ణశాలలో ఉన్న సీతమ్మ దేవి రామమ్మ. మమ్మేలిన తల్లి మమ్మేలిన తల్లి నమో కైలాసాపురమునున్న ఓ కైలాసాపురమునున్న నా కైలాసాపురమునున్న పార్వతే దేవి రామమ్మ. మమ్మేలిన తల్లి.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.